ఈ యొక్క క్రైస్తవ హక్కుల పరిరక్షణ ఉద్యమాన్ని ఏర్పాటు చేయడం గల ముఖ్య కారణం క్రైస్తవులపై జరుగుతున్న, క్రైస్తవ ఆస్తులపై జరుగుతున్న, క్రైస్తవ మందిరాలపై జరుగుతున్న దాడులకు గాను ఈ యొక్క క్రైస్తవ మరి పరిరక్షణ ఉద్యమం ఆత్మీయ ఐక్యతతో ఈ యొక్క శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులకు గాను ఏ ప్రభుత్వం అయినా సరే, మరి ఇక్కడ ఏ ప్రభుత్వం ఉన్నా, మరి ఆంధ్రప్రదేశ్లో కానీ, మరి అలాగే భారతదేశంలో కానీ, తెలంగాణలో కానీ, ఇక భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రతి ప్రభుత్వం కూడా భారతదేశంలో ఉన్న క్రైస్తవులకి పరిరక్షణగా చట్టాన్ని తీసుకురావాలన్నది మా ముఖ్య డిమాండ్. ఇది మా అందరికీ కూడా రక్షణ కావాలి. భారతదేశంలో ఉన్న క్రైస్తవ్యానికి మరి రక్షించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క పరిరక్షణ ఉద్యమాన్ని, క్రైస్తవ హక్కుల పరిరక్షణ ఉద్యమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే ఈ యొక్క మీడియా మిత్రులు కానీ ఇక్కడున్న అందరూ కూడా సమావేశం అవడం జరిగింది. కాబట్టి మరి ఏ ప్రభుత్వాలైనా సరే క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులకు గాను ఖచ్చితంగా మరి స్పందించి మాకు ఒక చట్టాన్ని తీసుకురావాలన్నదే మా యొక్క డిమాండ్, ముఖ్య డిమాండ్. ఇకపోతే ఇక్కడ ఎన్ని సంవత్సరాలైనా సరే క్రైస్తవులు పట్టించుకోకుండా ఉంటున్నారు కాబట్టి ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగింది. మరి క్రైస్తవుల ఆస్తులు రక్షించలేక, క్రైస్తవ స్త్రీలకి గౌరవం లేక, క్రైస్తవుల మీద తిరుగుబాటు చేస్తూ ఒక సువార్థికుడు స్వతంత్రంగా సువార్త చేసుకోలేక, ఆర్టికల్ 25, 26 మీరు అడిగారు కదా ఇందాకలా, 25, 26 మరి జరగడం లేదు కనుక, ఇక్కడ పాటించడం లేదు కనుక, ప్రభుత్వాలు దాన్ని పట్టించుకోవట్లేదు కనుక, ఇక ఆర్టికల్నే పట్టించుకోకపోతే ఇక మమ్మల్ని పట్టించుకుంటారు. కాబట్టి మాకు ఒక చట్టాన్ని చేయాలనే డిమాండ్తో ఈరోజు ఈ యొక్క శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందు మూలంగా అందరూ దయతో స్పందించి ఈ యొక్క మరి ఈ కార్యక్రమాన్ని, వాయిస్ని అందరికీ వినిపిస్తారని సదరు మీడియా సోదరులందరికీ కూడా వినయపూర్వకంగా, సహృదయంగా మరి నేను విన్నవిస్తూ ఉన్నాను. మరి thank you మీ అందరూ వచ్చినందుకు. ఇంకా మీరు యొక్క కవరింగ్ చేస్తే ఈ ర్యాలీని కూడా కవర్ చేసి తీస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి చట్టం అయితే మాకు ఖచ్చితంగా తీసుకురావాలి. ఈ ఉద్యమం, మీకు ఒక మాట, ఈ ఉద్యమం ఇక్కడితో ఆగిపోదు, ఈ ర్యాలీ ఇక్కడితో ఆగిపోదు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలో ఉన్న ప్రతి క్రైస్తవుడికి కూడా ఇది చేరుతుంది. ఖచ్చితంగా పార్లమెంట్లో కానీ లేదంటే లోక్సభలో కానీ ఖచ్చితంగా ఏం తేవాలంటే ఈ యొక్క బిల్లుని ప్రవేశపెట్టే వరకు మేమందరూ కలిసికట్టుగా ఈ ఉద్యమాలు, ఈ యొక్క పోరాటం శాంతియుతంగా కొనసాగిస్తామని మేము తెలియజేస్తూ, మరి దేవుడు ఈ భారతదేశాన్ని దీవించాలని, అందరూ కలిసికట్టుగా భిన్నత్వంలో ఏకత్వం కలిగి ఈ దేశం చిన్న భిన్నం అవ్వకుండా, మొక్కలు అవ్వకుండా, క్రైస్తవులు కూడా అందులో భాగం చేసి మాకు కూడా ఒక చట్టంగా మమ్మల్ని పరిరక్షించే చట్టాలు తీసుకురావాలని మేము కోరుకుంటూ ఇదే మా డిమాండ్. Thank you.
దయచేసి ఇక్కడ విషయాన్ని గమనించాలి. ఇందాక నుంచి మీడియా మిత్రులు మా డిమాండ్ ఏంటి, మా డిమాండ్ ఏంటి, మా డిమాండ్ ఏంటి అని అడుగుతున్నారు పదే పదే. మా డిమాండ్ ఒకటే. గడిచిన డిసెంబర్ నెల నుంచి కాజులూరు సంఘటన నుంచి తెలంగాణ సంఘటన వరకు, జనవాడ సంఘటన వరకు అనేక రకమైన దాడులు ప్రత్యేకించి క్రిస్టియన్ మైనారిటీ మీద మాత్రమే జరిగింది. ఈ ర్యాలీ చేయడం గల ఉద్దేశం ఏంటి అంటే, మరి ఇన్ని రోజులు ఆపేసి ఇప్పుడు, ఎందుకంటే చాలాసార్లు చేసాం, కానీ ఈ ర్యాలీ యొక్క ఉద్దేశం రాజకీయ నినాదం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కానే కాదు. దయచేసి మీడియా మిత్రులు, దయచేసి మీరు మీడియాలో ప్రచురించినప్పుడు ఈ విషయాన్ని తెలియజేయండి. రాజ్యాంగంలో క్రైస్తవులకు కూడా హక్కు ఉంది, హక్కులు కల్పించమని మేము అడగం, మాకు హక్కు ఉంది. ఈ హక్కును కొంతమంది అసాంఘిక శక్తులు చాలా అణదొక్కుతున్నారు. క్రైస్తవులపై జరుగుతున్న ప్రతి దాడి కొరకు ఎలాగైతే ఎస్సీని ఎస్టీ ఎలాగైతే అట్రాసిటీ కేసు ఉన్నాయో, క్రైస్తవ మీద దాడి జరిగితే అట్రాసిటీ కేసు పెట్టాలి. ఇది మా డిమాండ్. ప్రభుత్వం వారికి న్యాయమైన వినతి, రిక్వెస్టబుల్గా తెలియజేస్తున్నాం. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి మీడియా ద్వారా, ఫోర్త్ ఎస్టేట్ ద్వారా న్యాయమైన పద్ధతిలో మేము ప్రెస్ మీట్ పెట్టి అడుగుతున్నాము. అట్రాసిటీస్ కేసు పెట్టాలి. మా డిమాండ్ ఒకటే, క్రైస్తవులపైన జరుగుతున్న దాడి కొరకు ప్రత్యేకించి ప్రభుత్వం స్పందించాలి. దయచేసి మాకు బరియల్ గ్రౌండ్ ఇచ్చారు ప్రభుత్వం, చాలా సంతోషమే, ఇంకా ఎన్నో చేస్తున్నారు. కానీ క్రైస్తవులపై దాడి ఏ రోజు కూడా పార్లమెంట్లో ఏ మినిస్టర్ కూడా ఖండించడం లేదు, ఏ ఎంపీ కూడా ఖండించడం లేదు. చర్చిలో బైబిల్ తగలబెట్టారు, సహించాం. సేవకులు కొడుతున్నారు, సహించాం. అయినా మందిరములో దూరిపోయి వచ్చి మరి ఆడవాళ్ళను వివక్షత చూపి నానా అమ్మనా బూతులు మాట్లాడి ఎంతకాలం అండి? క్రైస్తవులకు కూడా ఒక సహనం ఉంది కదా. మా గ్రంథం చెప్పింది నీతి న్యాయాన్ని ప్రవహింపజేయమని, అందులోంచే పుట్టింది క్రైస్తవ్యం. కాబట్టి మా పెద్దలు చెప్పారు, ప్రార్థించాము, శాంతించాము. మరొక కోణం ఏంటంటే ప్రభుత్వానికి న్యాయమైన పద్ధతిలో మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. దయచేసి ఈ విషయాన్ని మీ మీడియాలో ప్రచురం చేసి క్రైస్తవులమైన మాకు న్యాయం చేయాలని కోరుచున్నాం.